Rajahmundry నగరంలో చెట్లను ఇష్టానుసారంగా నరికేస్తున్నారు. ఎవరికి అడ్డు వచ్చిన చెట్లు వాళ్ళు నరికేస్తున్నారు. దీన్ని హార్టికల్చర్ విభాగం వాళ్ళు చూస్తూ ఊరుకోనకపోగా, ఒకవేళ ఏదైనా పత్రికల్లో ఛానల్స్ లో వార్త వస్తే గనక 5,000 పెనాల్టీతో సరిపెట్టడం కొసమెరుపు. ఇది ఎంతవరకు సబబు? ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు సుమారు 60 సంవత్సరాలు దాటిన చెట్టుగా చెబుతున్నారు. ఈ చెట్టు గతంలో డ్రైనేజీ నిర్మాణంలో అడ్డుగా ఉందని చెప్పగా ఎట్టి పరిస్థితులను దానికి తొలగించడానికి కుదరదని అధికారులు చెప్పారు. చెప్పడమే కాకుండా డ్రైనేజీని అక్కడ కరువు తిప్పారు. ఆ డ్రైనేజీ ఎందుకు పనిచేయకుండా కనీసం ఏ విషయానికి వర్షపు నీరు పోవడానికి కానీ ఏమీ లేకుండా మూతపడిపోయింది. అది వేరే విషయం, కొత్తగా నిర్మించినా సరే. కానీ ఇప్పుడు ఈ చెట్టు ఇలాగా ఇష్టానుసారం కొట్టేయడం ఎంతవరకు సబబు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇలా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెట్లను కొట్టేస్తే పచ్చదనం లేకుండా పోతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక స్వచ్ఛంద సేవా సంస్థల విషయానికి వచ్చేసరికి ఈ చెట్టుని ఇక్కడి నుంచి తొలగించినట్టయితే హార్టికల్చర్ విభాగంపై లేదా నగరపాలక సంస్థపై చెట్లను నరికేస్తున్నా ఊరుకున్నందుకు గాను న్యాయ పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నట్టుగా తెలియవస్తుంది. ఏం జరుగుతుందో వేచి చూడాలి.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.